లైవ్లో ఏం జరిగింది, ప్లస్ అదేవిధంగా ప్రోమో 2లో ఏం జరిగింది, అసలు లైవ్లో ఎలాంటి చర్చలు జరిగాయి, నబీల్ Prerana Nikhil ని చూసి ఎందుకు భయపడుతున్నారు అనేది క్లియర్గా చూద్దాం. ఇక ప్రోమో 1లో వచ్చినట్టుగా ప్రోమో 1లో Avinash అయితే గెలవడం జరిగింది. దాని తర్వాత ఏం జరుగుతుందనేది చూద్దాం. అదేవిధంగా మరి అసలు మానసు ప్రియాంక వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరిని కంటెండర్గా వాళ్ళు ఎన్నుకున్నారు? వాళ్ళు ఫస్ట్ ఎన్నుకున్నదైతే Prerana అండ్ నబీల్ని అయితే ఇద్దరిని వాళ్ళు ఎన్నుకోవడం జరుగుతుంది. వీళ్ళిద్దరిని ఎన్నుకున్న తర్వాత సేమ్ నిన్న ఎలా జరిగిందో అలాగే bigg boss చెప్తాడు, మీరిద్దరూ కూడా మరొక ఇద్దరిని అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి, అది తెలివిగా ఆలోచించి మీరు సెలెక్ట్ చేసుకోండి అని అయితే bigg boss చెప్పడం జరుగుతుంది. తర్వాతకి ఇక Prerana Nabeel వచ్చి డిస్కస్ చేసుకుంటూ వాళ్ళు ఒక్కొక్కరి గురించి వాళ్ళు ఏమనుకుంటారంటే, ఆల్రెడీ నిన్న 4 మెంబర్స్ ఆడారు కాబట్టి మనం ఈరోజు ఇప్పుడు నిన్న ఆడిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళకి అవకాశం ఇద్దాం అని అనుకున్నట్లయితే అప్పుడు వీళ్ళిద్దరు కాకుండా ఇక మిగతా వాళ్ళు ఉన్నది ఎవరు, పృథ్వీ, Nikhil అండ్ Avinash, వీళ్ళ ముగ్గురే ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో వీళ్ళు చూస్ చేసుకునేది Nikhil ని చేసుకుందాం అని అనుకొని Nikhil ని ఎందుకు చూజ్ చేసుకోకూడదు అని మళ్ళీ డిస్కషన్ పెట్టుకుంటారు. Nikhil వాడు చూస్తే స్టార్టింగ్ నుంచి మనం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే Nikhil టాస్కుల్లో కావచ్చు, గేమ్లో కావచ్చు, ఐక్యూ లెవెల్లో కావచ్చు, దేంట్లోనే ఆల్రౌండర్గా మనకంటే బెటర్గా ఉండు. ఆల్రౌండర్ అంటే మనకంటే బెటర్గా Nikhil ఆడతాడు. Nikhil ని కనుక మనం తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ మెంటల్ స్ట్రెంగ్త్ అండ్ స్కిల్ గేమ్లో ఖచ్చితంగా నిఖిలే గెలుస్తాడు. Nikhil గెలిచి తను కంటెండర్ అవుతారు. ఖచ్చితంగా మనలో ఒకరికైతే బ్లాక్ బ్యాడ్జ్ వస్తుంది. కాబట్టి Nikhil వద్దు అని అయితే ఫస్ట్ Nikhil ని పక్కన పెట్టేస్తారు. పెట్టేసి మరి ఇక ఉన్న రిమైనింగ్ 2 మెంబర్స్ ఎవరు ఉన్నారు, పృథ్వీ అండ్ Avinash, వీళ్ళిద్దరిని తీసుకోవచ్చు. వీళ్ళిద్దరిని కనుక తీసుకున్నట్టయితే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వీళ్ళిద్దరిలో కూడా పృథ్వీని కనుక చూసినట్లయితే పృథ్వీ ఏమున్నా గేమ్స్లో అగ్రెసివ్గా వెళ్ళి మీది మీదికి వెళ్ళి ఆడడం ఇలాంటిది మాత్రమే చేయగలడు తప్ప పృథ్వీలో ఇంకా ఎలాంటి స్కిల్స్ కూడా ఏమీ లేవు. స్మార్ట్గా ఆలోచించడం కావచ్చు, ఫజిల్ గేమ్ లాంటిది ఏదైనా వచ్చినా కూడా తను ఆడే తీరు కూడా మనల్ని మించి ఆడే అంత ఐక్యూ లెవెల్స్ అయితే పృథ్వీకి లేవు. కాబట్టి మనం పృథ్వీని హ్యాపీగా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అని అయితే వాళ్ళు పృథ్వీని సెలెక్ట్ చేస్తారు. మరి Avinash ని కూడా ఎందుకు సెలెక్ట్ చేశారంటే Avinash కూడా అంత ఏమీ మనకంటే బెటర్గా Avinash కొంత ఆలోచిస్తాడు, కానీ Avinash ఐక్యూ లెవెల్స్ కూడా మన ఐక్యూ లెవెల్స్ని దాటి ఏమి ఉండవు. కాబట్టి Avinash ను కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏమి కాదు అని అనుకుంటారు. మళ్ళీ అనుకున్న తర్వాతకి నబీల్ అంటాడు, అమ్మో Avinash మొన్న మెగా చీఫ్ టాస్క్ కోసం ముళ్ళు పెట్టారు కదా ఆ థ్రెడ్స్, అవన్నీ చాలా ఫాస్ట్గా ఇప్పుకొని వచ్చి ఆయన మెగా చీఫ్ అయ్యాడు, అక్కడ ఫాస్ట్గానే ఉన్నాడు అని ఇట్లా కొన్ని వేసుకొని, అయినా సరే నో ప్రాబ్లం, Avinash కూడా వచ్చినా కూడా మనల్ని మించిపోయి ఆడే అంత అయితే Avinash దగ్గర కూడా ఏమీ లేదు కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేసుకొని గేమ్లో దూకుదామని అయితే వాళ్ళిద్దరూ ఈ రకంగా పృథ్వీని అండ్ Avinash ని సెలెక్ట్ చేసుకొని, Nikhil ని సెలెక్ట్ చేసుకుంటే ఆయన కొట్టుకొని పోతాడు కాబట్టి nikhil వద్దు. కానీ న్యాయంగా ఆలోచిస్తే గత 3 వారాల నుంచి కనుక చూసినట్లయితే Nikhil కి ఎలాంటి టాస్క్ కూడా రావట్లేదు. కానీ మనం గెలవాలంటే bigg boss తెలివిగా సెలెక్ట్ చేసుకోమన్నాడు కాబట్టి మనం Nikhil ని వద్దు, ఇక పృథ్వీని Avinash ని చేసుకుందాం, మనకు డోకా లేదు, మన ఇద్దరిలో ఎవరో ఒకరిమే కంటెండర్ అవుతాం అనే విధంగా అయితే వాళ్ళు డిస్కషన్ చేసుకుని వెళ్ళి బిగ్ బాస్కు చెప్తారనమాట. చెప్పిన తర్వాత ఇక bigg boss వీళ్ళని యాక్సెప్ట్ చేసేసి ఓకే ఇంకా మీరు సిద్ధంగా ఉండండి, రెడీగా ఉండండి నలుగురికి అని అయితే bigg boss చెప్తారు. తర్వాతకి వీళ్ళు నలుగురు సిద్ధంగా ఉంటారు. తర్వాత ఇక మనకి ఫస్ట్ ప్రోమోలో వచ్చినట్టుగా ఫస్ట్ ఆ టాస్క్ ఫజిల్ టాస్క్ ఉంటుందిగా, 15 రావాలి, నువ్వు ఎలా కౌంట్ చేసినా కూడా 15 అనేది కౌంట్ రావాలి, ఆ రకంగా పెడతారు. దాంట్లో మొత్తానికి ఫైనల్గా కొన్ని నబీల్ అయితే కొన్ని తడబాటు పనులు చేస్తాడు, దానివల్ల నబీల్ లాస్ అవుతాడు. తర్వాతకి ఫస్ట్ రౌండ్లో అయితే ఎవరు నలుగురులో కూడా ఎవరు చేయలేకపోవడం వల్ల bigg boss వీళ్ళకి కొంత అవకాశం ఇస్తాడు, మిడిల్ నెంబరు 5 పెట్టుకొని చేయండి అని ఒక క్లూ ఇస్తాడు. దాని ప్రకారం అయితే మిగతా వాళ్ళు చేసుకోవడం మొదలు పెడతారు. దాంట్లో Avinash ఫాస్ట్గా చేసి తను ఫస్ట్ ఫజిల్ కంప్లీట్ చేసిన మెంబర్గా అయితే తను ఉంటాడు. తర్వాతకి సెకండ్ Prerana చేస్తుంది వచ్చి గంట కొట్టడంలో. తర్వాత అంటే ఫజిల్ చేసిన తర్వాత వచ్చి గంట కొడుతుంది, ఉత్త గంట కొట్టదు. తర్వాత థర్డ్ ప్లేస్లో పృథ్వీ ఉంటాడు. జస్ట్ పృథ్వీకి Prerana కి జస్ట్ ఒక సెకండ్ గ్యాప్ అంతే, అలా అవుతాడు. తర్వాత నబీల్ చూస్తే నబీల్ది అవ్వదు గేమ్ కాబట్టి నబీల్ ఇక ఫోర్త్లోకి వెళ్ళినట్టు. నిన్న సేమ్ తేజ ఎలా జరిగిందో ఆ తేజ ప్లేస్లోకి నబీల్ వెళ్ళినట్టు అనమాట. ఆ రకంగా అయితే ఫస్ట్ది అయిపోయింది. సెకండ్ టాస్క్ కోసం రెడీగా ఉంటారు. కానీ ఈ మధ్యలో నబీల్ కొన్ని మాటలు అయితే అంటాడు, బా Avinash అంత తెలివి ఎట్లా ఆలోచిస్తాడు అబ్బా, నాకంటే ఎక్కువ తెలుగు ఆలోచిస్తాడా, నాకంటే తెలివి కలవాడు Avinash అనే విధంగా అయితే Avinash నీకు ఎవరైనా హెల్ప్ చేశారా ఏం సంగతి అని అంటే, ఏ నాకెవరు హెల్ప్ చేశారు అంటే కాదు నీ పక్కన వాళ్ళందరూ ఉన్నారుగా, ఒకవేళ హెల్ప్ చేశారేమో, rohini ఏమైనా హెల్ప్ చేసిందేమో అంటే, rohini అంత తెలియగలదేం కాదు, ఆమెకి లక్కు, సరే ఇక అది దూరం వెళ్ళిపోతుంది. ఇంకా ఆ రకంగా అయితే చెప్తాడు. తర్వాత Avinash కూడా ఏ నాకెవరు హెల్ప్ చేస్తారు అని కొంచెం గట్టిగా అడుగుతాడు ఆయన కూడా. తర్వాతకి వెళ్ళి మనకి సెకండ్ ప్రోమోలో బట్టి చూస్తే తెలుస్తుంది. సెకండ్ ప్రోమో ఎక్కడంటే వాష్రూమ్లో rohini Avinash అడుగుతాడు, అరే అంటే ఏ నేను కూడా చెప్పేసిన కాబట్టి అంటే ఆయన అనుకుంటుండేమో నాకు అంత ఐక్యూ లెవెల్స్ లేవనుకుంటుండేమో అన్నట్టుగా గట్టిగానే చెప్పిన అంటాడు. తర్వాత అది అయిపోయింది. సెకండ్ టాస్క్ రెడీ అవుతుంది. ఇదేంటంటే తెలివిగా ఆడు స్కోర్ని పెంచుకో అనేది అయితే క్రికెట్ గేమ్ అనమాట. క్రికెట్ గేమ్ తెలివిగా ఆడు స్కోర్ పెంచుకొని ఒక బోర్డు ఉంటుంది, మధ్య మధ్యలో హోల్స్ ఉంటాయి అనమాట. ఆ హోల్స్ కొన్ని కొన్ని హోల్స్లోకి వెళ్ళిపోతే అది బ్యాలెన్స్ ఉంటుందిగా, ఆ తాళ్ళు పట్టుకొని చిన్నగా ఆ బాల్ అక్కడ పెడితే ఇలా లాగుతూ మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ఈజీగా 100% easy game, skill game. Okay, skill game అయి ఉండొచ్చు కానీ 100% ఈజీ గేమ్ నిజంగా అది చెప్పాలంటే ఎవరైనా ఆడవచ్చు నాకు తెలిసినంత వరకు. నాకు అనిపించింది అది. ఏముంది దాన్ని పట్టుకొని సరే మనం బయట ఉన్న ఎన్నైనా మాట్లాడవచ్చు, ఆడేటోళ్ళు తెలుస్తారా అని కూడా మీరు కూడా అనుకోవచ్చు, కానీ బెటర్, చాలా అంత కష్టమైన గేమ్ అయితే ఏం కాదు. మొత్తానికి అయితే పట్టుకొని ఆడుతుంటారు. దీంట్లో కూడా ఆల్మోస్ట్ సిక్స్లు బాగానే వేసుకుంటారు. కొన్ని కొన్ని దశలో అవుట్ ఉంటుంది, 1 0 2 3 ఇలా అయితే హోల్స్ ఉంటాయి అన్నమాట. దాని ప్రకారంగా చూసుకున్నట్టయితే ఫైనల్గా ఈ టాస్క్లో కూడా విన్ అయ్యేది Avinash విన్ అయ్యాడంట. 40+ స్కోర్ చేసి Avinash విన్ అయ్యాడు. 40 స్కోర్ చేసి నబీల్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. థర్డ్ ప్లేస్లో పృథ్వీ 30 అట్లా చేశాడంట. Prerana వచ్చేసరికల్లా ఇంకా తక్కువగా లో చేసి ఫోర్త్ ప్లేస్లో ఉన్నది. ఈ రకంగా మొత్తానికైతే వీళ్ళ స్కోర్ ఇలా ఉన్నది. ఇక ఫైనల్గా మానస్కి అండ్ ప్రియాంకకి ఉన్న టెస్ట్ ఏంటంటే, మరి ఒకరికైతే ఇక కంటెండర్షిప్ ఇవ్వడం, టికెట్ టు ఫినాలేకి కంటెండర్షిప్గా ఇవ్వడం అని కంటెండర్గా సెలెక్ట్ చేయడం అనేది పెద్ద కష్టం కాదు, ఎవరు గెలిచిరో వాళ్ళకి ఇస్తారు. కానీ తీసేయాలి, ఎవరిని తీసేయాలి, ఏం సంగతి అని కనుక చూస్తే ఇది కొంచెం టఫే. ఎవరికైనా ఎవరు వచ్చి ఇచ్చినా కూడా బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చి నువ్వు టాస్క్ నుంచి తప్పుకోవాలి అంటే నిజంగా బాధమే అది, కానీ తప్పదు ఇక, అది ప్రాసెసే అలాంటిది కాబట్టి ఇవ్వాలి. కాబట్టి ఇక ఫైనల్గా వాళ్ళు చేసింది ఏంటంటే ఫస్ట్ గేమ్లో నబీల్ అస్సలు కంప్లీట్గా గేమ్ కంప్లీట్ చేయలేదు కాబట్టి మనం నబీల్కి వెళ్ళిపోదాం అనేది ఫైనల్గా నబీల్కి అయితే వాళ్ళు బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చి తనని contendership, ticket to final contendership నుంచి తొలగించడం జరిగిందనమాట. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. లైవ్లో కూడా దీని గురించి చర్చలు అయ్యి ఉంటాయి మొత్తానికి. ఇది ఫ్రెండ్స్, మరికొన్ని అప్డేట్స్ మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.